భారతీయ సాంప్రదాయంలో బొట్టు పెట్టుకోవడం ప్రధానమైన ఆచారం. బొట్టు పెట్టుకోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. 1. ఆధ్యాత్మికత. బొట్టును మానసిక కేంద్రంగా భావించే ఆజ్ఞాచక్రం వద్ద ఉంచడం ద్వారా ఆధ్యాత్మిక ఉత్థానం, ఏకాగ్రత పెరుగుతుందని నమ్ముతారు. ఇది మనసును ప్రశాంతం చేస్తుందని, ఆలోచనలను స్థిరం చేస్తుందని భావించబడుతుంది. 2. పూజా విధానం. దేవుడికి పూజ చేసే ముందు బొట్టు పెట్టుకోవడం సాంప్రదాయంగా ఉంది. ఇది ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుందని, దేవుని కృప పొందుతామని విశ్వాసం. 3. సౌందర్యం మరియు గుర్తింపు. కొన్ని ప్రాంతాల్లో వివాహిత మహిళలు బొట్టు పెట్టుకోవడం వారి గుర్తింపుగా ఉంటుందంటే, వారు వివాహితురాలని గుర్తించడానికి. అలాగే కొన్ని రకాల బొట్లు సౌందర్యాన్ని కూడా పెంచుతాయి. 4. ఆరోగ్య కారణాలు. కొన్ని ఆయుర్వేద గ్రంథాల ప్రకారం మధ్య భాగంలో బొట్టు పెట్టుకోవడం నాడీ వ్యవస్థ మీద సానుకూల ప్రభావం చూపుతుందని, ఒత్తిడి తగ్గుతుందని అంటారు. ఈ విధంగా బొట్టు భారతీయ సంప్రదాయంలో ఒక ముఖ్యమైన భాగమవుతుంది.